99వ అధ్యాయము 6వ వచనము.
ఆయన యాజకులలో మోషే, అహరోను ఉండెను. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను.
ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను.
వారు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను.
వారు యెహోవాకు మొర్రపెట్టగా ఇచ్చెను. చిన్న మాట ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీ కొందనాలు. వాక్యం మీరు బోధించేవారు మీరు తండ్రి. పరిశుద్ధాత్ముడా, నీ దాసుని నీ బలమైన ఆత్మ చేత నింపి మా అందరికీ అర్థమగులాగున ఒక చిన్న మాటతో మమ్మల్ని దర్శించండి. మీరు మాకు కనబడండి. నీ వాక్కులో ఉన్న జీవాన్ని మీరు మాకు వడ్డించమని ప్రార్థన చేస్తున్న వాక్యాన్ని విరుస్తుండగా వినగలిగిన చెవులను, గ్రహించుకునేగలిగిన ఆత్మ చేత మమ్మల్ని నింపి అనేకమైనటువంటి కార్యాలు మీరే మా జీవితాలలో జరిగించమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చదువుకున్నటువంటి మాటలో దావీదు భక్తుడు ఒక చక్కని విషయాన్ని ఇక్కడ మనకు సెలవిస్తున్నాడు. ఏమిటంటే, ప్రార్థన చేయు వారిలో ఎవరున్నారంట? సమూయేలు ఉండెను, సమూయేలు ఉండెను. ప్రార్థన ద్వారానే దేనినైనా చేయగలము. సమూయేలు తరములో ప్రార్థన ద్వారానే దేవుని కొరకు దేవుని చేతిలో వాడబడిన ఒక సాధనము వలె సమూయేలు భక్తుడు ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం.
ప్రార్థన అనగానే మనకు చాలా మన నిర్లక్ష్యం. ప్రార్థన అనగానే ఒక గంట సేపు ప్రార్థన చేయడానికి ఎంతో మనము విసుగు చెందుతూ ఉంటాం. ప్రార్థన అనగానే నిద్ర, ప్రార్థన అనగానే నిర్లక్ష్యత, ప్రార్థన అనగానే ఇంటిక నువ్వురా ప్రార్థనకు అనడు, నువ్వురా ప్రార్థన అనగానే ఏదో అన్నట్టుగా మనం మాట్లాడతాం. కానీ ఇక్కడ భక్తులందరూ కూడా ఒక ఉన్నతమైన స్థాయిలోనికి వాళ్ళు వెళ్ళగలిగారంటే, దేవుని కొరకు ఒక ఉన్నతమైన పని వారు చేయగలిగారంటే కారణం ఏమిటంటే వారు దేవుని కొరకు వారు ప్రార్థించడం వారు నేర్చుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
బైబిల్ గ్రంథములోనే కాక ఇతర భక్తులందరూ కూడా ప్రార్థన చేసే దేవుని కొరకు కొన్ని సంఘాలను కట్టారు. ప్రార్థన చేసే కొన్ని ఆత్మలను దేవుని కొరకు వారు నడిపించగలిగారు. హల్లెలూయా. భక్త్ సింగ్ గారిని గూర్చి మనం మాట్లాడితే మరి మోకాలు వేసినట్టు ఒక మనగా లేవుడు, మోకరించే ప్రార్థన, రాత్రంతా కూడా ఒకే మాట కొరకు ప్రార్థన చేసేవాడు. ఏమిటంటే, అయ్యా ఈ రోజు నీకు ఇష్టకరంగా నేను బ్రతికానా అని ఒక మాట కొరకు ప్రార్థన చేసేవాడు. దేవుడు స్వరం వినిపించి, భక్త్ సింగ్ ఈ రోజంతా కూడా నాకు ఇష్టకరంగానే ఉన్నావు అన్నప్పుడే మోకాళ్ళ నుంచి కింద దిగేవాడు. హల్లెలూయా. రాత్రంతా కూడా ప్రార్థన చేసేవారు. ప్రార్థనలోనే వారి జీవితం అంతా కూడా గడిచింది. వారు చనిపోయే కాలానికి వారు చాలా మంది క్యాలిక్యులేషన్ చేసి కనుగొన్నారు ఏమిటంటే ఒక 10,000 సంఘాలు వారు కట్టగలిగారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
కారణం ఏంటంటే మోకరించి ప్రార్థన వారు చేశారు కాబట్టి. ఇలా భక్త్ సింగ్ మొదలుకొని ముంగమూరు దేవదాసయ్య గారు కూడా మామూలు వ్యక్తి ఏమి కాదండి. మనము మన ఫ్రెండ్స్ తోటి ఎలా మాట్లాడుతున్నామో వారు దేవునితోనే మాట్లాడినటువంటి భక్తుడు ముంగమూరు దేవదాసు గారు, బైబిల్ మిషన్ స్థాపకుడు. రాత్రి 10 అయిందంటే తెల్లవారు 4 గంటల వరకు కూడా దేవునితోనే మాట్లాడినటువంటి వ్యక్తి. దేవుని కొరకు కొన్ని ఆత్మలను వారు సంపాదించగలిగారు. హల్లెలూయా. కాబట్టి ప్రార్థన ద్వారా మనం దేనినైనా మనం చేయవచ్చు. ప్రార్థన ద్వారా దేవుని ఆత్మలను, దేవుని సంఘాలను మనం కట్టవచ్చు. జాన్ నాక్స్ ప్రార్థన చేశాడు. ఎన్ని గంటలు తెలుసా? 1 గంట కాదు, మోకరించినట్టు 20 గంటలు, 30 గంటలు. ఈ స్కాట్లాండ్ దేశాన్ని నాకు ఇవ్వుము అని ఒక చిన్న ప్రార్థన చేశాడు. హల్లెలూయా. కాబట్టి మనం చేసే ప్రార్థనలను కూడా పావు ప్రార్థన, 5 నిమిషాల ప్రార్థన, అర నిమిషం. ఎక్కువ మాట్లాడితే అన్నం తినేటప్పుడు, బయట పోయేటప్పుడు, మా ఇంట్లోకి వచ్చేటప్పుడు. హల్లెలూయా. ఇట్లాంటి ప్రార్థన చేయడం వల్ల ఏమవుతుందంటే దేవుని కొరకు చేయవలసిన పనిని చేయలేము. దేవుడు అనుకున్నటువంటి ఆ ఉద్దేశానికి మనము చేరుకోలేము. దేవుడు కోరుకున్న విధానంలోనికి మనము రాలేము అని చెప్తున్నాను. డిజెస్ దినకరన్ గారు మోకరించారంటే 6-7 గంటలు దేవుని సన్నిధిలో ఏడ్చేవారు. వృద్ధాప్యంలో కూడా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థించేటువంటి వ్యక్తి. అతను మీటింగ్ పెట్టారంటే కొన్ని వేల మంది వచ్చి స్వస్థత పొందుకొని వెళ్ళేటువంటి వారు. హల్లెలూయా. అంటే ప్రార్థన ద్వారా వారందరూ భూమిని తలకిందులు చేశారు. ప్రార్థన ద్వారా ఒక ఉజ్జీవాన్ని తీసుకొచ్చారు. ప్రార్థన ద్వారా దేవుని కొరకు కొన్ని ఆత్మలను వారు సంపాదించగలిగారు. ప్రార్థన ద్వారా దేవుని కొరకు దేవుని స్వరాన్ని వారు వినగలిగారు. హల్లెలూయా. కాబట్టి మనం చేస్తున్న ప్రార్థన అంతా తక్కువ అని మనం అనుకుంటాం, కానీ దేవుడు దాన్ని ఒక స్థాయిలో ఉంటుంది. హల్లెలూయా. సమూయేలును గురించి దావీదు భక్తులు ఇస్తున్న ఒక చక్కని సాక్ష్యం ఏమిటంటే, ప్రార్థించేటువంటి ఒక గుంపు ఉన్నది, ప్రార్థించేటువంటి ఒక సమూహం ఉన్నది, ప్రార్థించేటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఆ ప్రార్థన చేయవారిలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు ఎవరో కాదు, సమూయేలు. హల్లెలూయా. సమూయేలు దేవుని కొరకు బహుగా వాడబడినటువంటి వ్యక్తి. సమూయేలు దేవుని ఆ తరములో దేవుని కొరకు దేవుని స్వరాన్ని విన్నటువంటి వ్యక్తి. ఎవరి స్వరాన్ని విన్నాడు? దేవుని స్వరాన్ని విన్నటువంటి వ్యక్తి. చూద్దాం ఒకసారి మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనంలో ఇక్కడ దేవుడు నేరుగా బాల్యములోనే, ఎప్పుడంట బాల్యములోనే సమూయేలు సమూయేలు అనేటువంటి ఒక పిలుపుతో దేవుడు సమూయేలును పిలుస్తున్నాడు. మొదటి సమూయేలు 3వ అధ్యాయము 10వ వచనము.
తరువాత యెహోవా ప్రత్యక్షమై నిలచి
యెహోవాకు ప్రత్యక్షమై నిలిచి
ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలిచి పిలువగా, సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడని ఆజ్ఞ ఇయ్యమనెను.
సమూయేలు సమూయేలు అని పిలిచి నీ దాసుడు ఆలకించుచున్నాడు ఆజ్ఞ ఇమ్మనెను. హల్లెలూయా. ప్రార్థించినాడు కాబట్టి ఎవరికి దొరికిన గొప్ప ధన్యత ఏమిటంటే దేవుని స్వరమే అతనికి వినబడుతున్నదంట. ఏ కార్యాన్ని చేయాలి, ఇశ్రాయేలుని ఎలా నడిపించాలి, ఇశ్రాయేలు కొరకు ఎలాంటి నిర్ణయాలు చేసుకోవాలని చెప్పేసి దేవుడు వచ్చి అసలు ఎవ్వరికీ కూడా ఆ తరంలో యెహోవా స్వరం వినిపించుట అరదు అంట. దేవుడు మాట్లాడడానికే ఇష్టము లేనటువంటి ఆ తరములో ప్రార్థన చేసి ఒక గొప్ప ధన్యతను, ప్రార్థన చేసి ఒక గొప్ప వరాన్ని, ప్రార్థన చేసి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందుకున్నాడు. ఏమిటా స్థానం అంటే దేవుని స్వరాన్ని వినేటువంటి గొప్ప భాగ్యము పొందుకున్నాడు. హల్లెలూయా. మన జీవితానికి అంతకంటే గొప్ప భాగ్యం ఇంకేమి కావాలి కదా. దేవుని స్వరాన్ని పొందుకున్నాడు. అంత మాత్రమే కాదు, రాజులను సహితము అభిషేకించేటువంటి స్థానములో కూడా దేవుడు సమూయేలును ఉంచి ఉన్నాడట. ఎవరిని అభిషేకించాడంట? రాజును అభిషేకించాడంట. రాజును అభిషేకించాడంటే మామూలు విషయం ఏమి కాదు. అక్కడ ఇశ్రాయేలులను కొరకు, ఇశ్రాయేలును నడిపించుట కొరకు, ఇశ్రాయేలును పరిపాలించుట కొరకు, ఇశ్రాయేలు దేవుని మార్గములో నిలబెట్టుట కొరకు ఒక రాజును అభిషేకించడానికి కూడా దేవుడు ఎవరిని వాడుకున్నాడంటే సిద్ధపడి ఉన్న సమూయేలును వాడుకున్నాడు. హల్లెలూయా. దేవుని యొక్క ఉద్దేశాన్ని ఎరిగిన సమూయేలును దేవుడు వాడుకున్నాడు. చూడండి, సౌలును అభిషేకించాడు మొట్టమొదటి రాజుగా. మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం.
అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని
అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని
సౌలు తల మీద తైలము పోసి
సౌలు తల మీద తైలము పోసి అతను ముద్దు పెట్టుకొని
అతని ముద్దు పెట్టుకొని యెహోవా నిన్ను అభిషేకించి
యెహోవా నిన్ను అభిషేకించి
తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడు.
తన స్వాస్థ్యం మీద అధిపతిగా నిన్ను నియమించి ఉన్నాడు. హల్లెలూయా. ఒక చక్కని ఆధిక్యతను సంపాదించుకోగలిగాడు. కారణం ఏమిటంటే ప్రార్థన. హల్లెలూయా. దేవుని స్వరాన్ని వినగలిగాడు. దేవుని ఉద్దేశం ఏందో తన జీవితానికి తెలుసుకోగలిగాడు. కారణం ఏమిటంటే ప్రార్థన. చూడండి, ఇంకొక రాజును కూడా అభిషేకిస్తున్నాడు, దావీదును కూడా. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 13వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. మొదటి సమూయేలు గ్రంథము 16.
సమూయేలు తైలపు కొమ్మును తీసి
సమూయేలు తైలపు కొమ్మును తీసి
వారి సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను.
తను సహోదరులు ఎదుట అతనిని అభిషేకించెను, అభిషేకించెను.
అభిషేకము చేసెను.
హల్లెలూయా. దేవుని సన్నిధిలో గొప్ప ఆధిక్యత, దేవుని కొరకు ఒక గొప్ప పనికి, దేవుని కొరకు ఒక గొప్ప ఉద్దేశం కొరకు నిలబడినటువంటి వాడు ఎవరంటే సమూయేలు. హల్లెలూయా. మరి అంతే మాత్రమే కాదు, సమూయేలు ఒక న్యాయాధిపతి, సమూయేలు ఒక యాజకుడు, సమూయేలు ఒక ప్రవక్త. హల్లెలూయా. ఇన్ని ఆధిక్యతను సంపాదించుకోగలిగాడంటే అర్థం ఏమిటంటే, సమూయేలు చిన్నతనములోనే దేవుని కొరకు మొక్కులు మొక్కుకొని తన తల్లి అతనిని దేవుని కొరకే పెంచడానికి ఇష్టపడింది. హల్లెలూయా. ఏంటిది? దేవుని కొరకే పెంచడానికి ఇష్టపడింది. అంత ఆధిక్యత చూడండి. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 28వ వచనంలో ఇక్కడ హన్నా చేసినటువంటి ఒక ప్రార్థన, హన్నా చేసినటువంటి ఒక ప్రార్థన దేవుని సన్నిధికి వచ్చి చదవండి. మొదటి సమూయేలు 1వ అధ్యాయం 28వ వచనము.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను,
నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుతున్నాను,
తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పాను. హల్లెలూయా. చూడండి, దేవుని కొరకు మొక్కుబడి చేసుకుంటాం. మనం కూడా ఎన్నో మొక్కుబడులు చేసుకుంటాం, కానీ ఆ మొక్కుబడిని చెల్లించేవారు చాలా తక్కువ మంది. ఈమె ఒక మొక్కుబడి చేసుకున్నది ఏమిటంటే, ధనము మొక్కుబడి చేసుకోలేదు, బంగారం ఇద్దామని మొక్కుబడి చేసుకోలేదు, కానీ తన కడుపులో పుట్టిన కుమారుని దేవుని కొరకు ఇవ్వడానికి ఆమె మొక్కుబడి చేసుకుంది. హల్లెలూయా. ఆ మొక్కుబడికి ప్రతికూలంగా దేవుని సన్నిధికి ఆమె తీసుకొని వచ్చింది. కాబట్టి మన పిల్లలను చిన్నతనము నుండే సేవకునికి, ప్రార్థనకి మనము దగ్గరగా వారిని పెంచగలిగితే వారు భవిష్యత్తులో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలోనికి వారు వెళ్ళగలుగుతారు. హల్లెలూయా. చాలా మంది మనం బస్సు టికెట్ చిన్నపిల్లలు ఎక్కితే ఏం చేస్తారంటే హాఫ్ టికెట్ కొడతారు కదా, అదే పెద్దవాళ్ళు ఎక్కితే ఫుల్ టికెట్. కానీ దేవుని సన్నిధిలో గొప్ప వరం ఏంటంటే దేవుడు చిన్నపిల్లలకే ఫుల్ టికెట్ కొడతాడు.
చిన్నతనం నుంచి పిల్లలని ప్రార్థనలో మనం పెంచగలిగితే, ఒక సేవకునికి మనం దగ్గరగా మనం పెంచగలిగితే, మనం చెల్లించుకున్న మొక్కుబడి ప్రకారం సేవకుని అడుగు మాట ప్రకారం మనం ఇవ్వగలిగితే ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశానుసారంగా దేవుని పని కొరకు వారు వాడబడతారు. హల్లెలూయా. కాబట్టి మొక్కులు మొక్కుకొనిన తల్లి తన మొక్కుబడికి అతను తిరస్కరించలేదు, ఏడవలేదు, నేను వెళ్ళను, కొంత ఊహ వచ్చిన తర్వాత నేను ఇక్కడ ఉండలేను అని చెప్పేసి వెళ్ళిపోలేదు దేవుని సన్నిధి నుంచి, సేవకుని దగ్గర నుంచి. కానీ ఆ ఉద్దేశాన్ని, తన తల్లికి ఉన్న కోరికను నెరవేర్చాడు. తన యొక్క సేవకుని దగ్గర ఉన్నాడు, సేవకుని మాటకు లోబడ్డాడు. ఏం జరిగిందో తెలుసా? ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో సమూయేలు ఉండడానికి ఇష్టపడ్డాడు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, సమూయేలు దేవునికి ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను అని చక్కని మాట రాయబడుతుంది. మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం. సమూయేలు ఎవరికి పరిచర్య చేస్తున్నాడంట? యెహోవాకు. ఏలి ఎదుట అంటే సేవకునికి పరిచర్య చేస్తున్నారు. సేవకుని యొక్క బట్టలు, సేవకుని యొక్క ఆహారాన్ని సిద్ధపరచడం, సేవకుని ఉన్నటువంటి ఆ యొక్క మందిరాన్ని సిద్ధపరచడం చేస్తున్నాడు. కానీ దేవుడు ఎవరి అకౌంట్ రాసుకుంటున్నాడంటే తన అకౌంట్లోనే దేవుడు రాసుకుంటున్నాడు. హల్లెలూయా. ఈనాడు చాలా మంది కూడా దేవుని కొరకు ఎంత ధనాన్ని ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నారు. కానీ దేవుని పరిచర్యలో మన బలాన్ని ఉపయోగించాలి అన్నటువంటి దానిని చాలా మంది ఏం చేస్తున్నారంటే మర్చిపోతున్నారు. హల్లెలూయా. మందిర పరిచర్య, సేవకుని పరిచర్య, దేవుని పరిచర్య మనం చేయవలసిన వారమై ఉన్నాము. హల్లెలూయా. ఎవరు ఏ పరిచర్య చేయాలంట? మందిర పరిచర్య చేయవలసిన వారమే. దేవుని స్వరము వినపడిన కారణం ఏమిటంటే సేవకుని మందిరాన్ని పట్టించుకునేటువంటి వ్యక్తిగా ఇక్కడ మనకు సమూయేలు కనబడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి సంఘము ప్రార్థించాలి. సంఘము సేవకులను కొరకు ఏం చేయాలంట? దేవుని పని కొరకు వారి పిల్లలను ఇవ్వాలి. ఏ కుటుంబం అయితే, ఏ తల్లిదండ్రులు అయితే దేవుని కొరకు, దేవుని పని కొరకు వాళ్ళ పిల్లలను వాళ్ళు ఇవ్వగలుగుతారో ఏమవుతారంటే వారు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలోనికి దేవుడు వారిని నిలబెడతారంట ఆ కుటుంబాన్ని. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత సమూయేలు తర్వాత దేవుడు మరలా తాను అమ్మకి గర్భాన్ని తెరిచి ఉన్నాడు. హల్లెలూయా. సమూయేలు తర్వాత మన గర్భాన్ని తెరిచి ఉన్నాడు. కాబట్టి దేవుని కొరకు మన పిల్లలను మనం ఇవ్వగలగాలి. దేవుని కొరకు మన ధనాన్ని ఇవ్వగలగాలి. దేవుని కొరకు మన సమయాన్ని మనం ఇవ్వగలగాలి. హల్లెలూయా, హల్లెలూయా. అదే రీతిగా సంఘం ఏం చేయాలంటే సేవకుని కొరకు ప్రార్థించగలగాలి.
హల్లెలూయా.
సంఘం ఏం చేయాలంట?
చార్లెస్ స్పర్జన్ అనేటువంటి వ్యక్తి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సేవకులలో ఇతను ఒకడు. ప్రసంగ చక్రవర్తి అనే పేరు. ఆయన ఒక ప్రసంగం చేశాడు అనుకోండి, కొన్ని వేల మంది కూడా మంత్రముగ్ధులు అయిపోతారు. అంతటి చక్కగా, అంతటి వివరణాత్మకంగా, అంతటి స్పష్టంగా దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటే ఒక ఎవరు ఉన్నారు, ఇంత అనర్గళంగా మీరు దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారు కదా, మిమ్మల్ని దేవుడు వాడుకునే విధానం చాలా గొప్పది అని అంటే ఆ భక్తులు అన్నటువంటి ఒక మాట ఏమిటంటే, నా కొరకు ప్రార్థించేటువంటి ఒక సంఘం ఉన్నది అని ఒక చక్కని మాట చెప్పారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈనాటి సంఘం ఏంటంటే అయ్యగారు వచ్చి మాకు ప్రార్థన చేయాలని పిలుస్తున్నారు, కానీ అయ్యగారు మా కొరకు ఉపవాసం ఉండి జాగారం చేసి మా కొరకు ఏడ్చి ప్రార్థన చేయాలని అని కోరుకుంటుంది. కానీ సంఘం ఏం చేయాలంట, దేవుని సన్నిధిలో సేవకుల కొరకు ప్రార్థించవలసిన వారే ఉన్నారు. హల్లెలూయా. సంఘం ఎంత కన్నీరు గార్చి, సంఘం ఎంత రోధించి, సంఘం ఎంత ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలుగుతుందో ఏమవుతాడు, దేవుడు తన దాసును అంత బహుగా అనేక రాష్ట్రాలలో, అనేక దేశాలలో దేవుడు తన దాసుని బహుగా వాడుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రార్థించే వారిలో సమూయేలు ఉండెను అనే దావీదు చక్కని సాక్ష్యం ఇచ్చినట్లుగా ఈ సాక్ష్యాన్ని కూడా మనము పొందుకోవాలని దేవుడు మరి కోరుకుంటున్నాడు. ప్రార్థించే వారిలో ఫలానా సంఘం ఉన్నదని దేవుడు రేపు లెక్కలో రాసుకుంటాడు. రాసుకోడా? మీరు కనుక ఉపవాసం ఉండి, మీరు కన్నీరు కార్చి, మీరు రోధించి ఏడ్చి, మీరు రోజు మీకు సమయం దొరికినప్పుడల్లా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే మీరు చేస్తున్న ప్రార్థన ఏమైతే కొన్ని వేల మందిని రక్షణలోనికి నడిపించడానికి ఉపయోగపడుతుంది. హల్లెలూయా. మీరు చేస్తున్న ప్రార్థన సేవకుని అనేక ప్రమాదాల నుంచి తప్పించబడుతుంది. హల్లెలూయా. ఒక సేవకుడు అంటే ఒకసారి ఇలాగే బైక్ మీద వెళ్తున్నారు. మొత్తం వారు ఏంటి ఆర్ఎస్ఎస్ వంటి వాళ్ళు కలిసి ఏం చేస్తున్నారంటే రోడ్లను కూడా బ్లాక్ చేస్తున్నారు. అంటే అక్కడ ఒక పెద్ద వంతెన ఉన్నది, మీరు ఎవరు కూడా వెళ్ళకూడదు అని చెప్పేసి ఆటంకం చేస్తుంటే ఇక నైట్ ప్రేతం అయిపోతుంది అని చెప్పేసి సేవకుడు అలాగే వచ్చాడంట. అక్కడ ఒకటి వాళ్ళకు తెలియకుండానే ఒక బ్రిడ్జ్ ఉన్నది, వాళ్ళు నార్మల్గా ఫోన్ ఇచ్చేసిండు. ప్రార్థన నడిపించేసి మళ్ళీ తిరిగి మళ్ళీ రివర్స్ ఇంటికి వచ్చేసారు. వస్తూ వస్తూ కొద్దిసేపటి ఆ తెల్లవారుజామున మళ్ళీ బయలుదేరి ప్రేరేపణ అంటే బయలుదేరి కొంచెం దూరం దాగానే అక్కడ ఒక బ్రిడ్జి కనబడుతుంది. మేము రాత్రిపూట ఇదే మార్గం గుండా వచ్చినప్పుడు బ్రిడ్జి కనబడలేదు, ఇప్పుడేమో బ్రిడ్జ్ చేసింది. ఏంటని చూస్తే దేవుని దూతలే మీరు ఆ బ్రిడ్జిలో పడకుండా వారే వచ్చి వారిని రక్షించాడు. హల్లెలూయా. సంఘము ప్రార్థన చేస్తే ఏమైతుందంటే సేవకునికి ఏ ప్రమాదం వస్తుందో, ఏ ఆటంకం వస్తుందో దేవుడు ఏం చేస్తాడు? పరిచర్య చేయడానికి ఆయన దూతలను పంపిస్తాడు దేవుడు. హల్లెలూయా. సాధు సుందర్ సింగ్ కూడా మరి హిమాలయాల ప్రాంతాలలో సేవ చేస్తూ అతను భయంకరంగా ఆకలితో ఎన్నో మార్లు ఆకలి దప్పులతో పడుకున్నటువంటి వ్యక్తి సాధు సుందర్ సింగ్. ఒకసారి బాగా ఆకలి అవుతుంది, నైట్ 12, 1 సమయం బాగా ఆకలి అవుతుందని దేవా అని చెప్పేసి కడుపులో చేయబెట్టుకుని పడుకున్నాం. కొన్ని సమయానికి ఒకరు వచ్చి సాధు సుందర్ సింగ్ అని పిలిచాడు. పిలవగానే ఒక ప్లేట్ నిండా పండ్లు ఆహారం అంతా తీసుకొచ్చాడు. ఇంకో భోజనం చెయ్యి అని చెప్పేసి అనగా లేవంగానే తింటున్నారు. సగం తిన్న తర్వాత గుర్తుకొచ్చింది, ఆ ఇచ్చినటువంటి వ్యక్తికి thanks చెప్తామని చెప్పేసి అని పిలుద్దామని అనుకున్న సరికి అతను ఉన్నాడు. మొత్తం ఆ చుట్టంతా కనబడడు. ఆయనకు అర్థమైందంటే నాకు ఆకలి తీర్చడానికి దేవుడే తన దూతను పంపించాడని చెప్పేసి దేవుని ఏడ్చి స్తుతించాడు. హల్లెలూయా. సంఘము ప్రార్థన చేయగలిగితే దేవుడు ఏం చేస్తాడు? తన సేవకుణ్ణి తన కొరకు పరిచర్య చేయడానికి దేవుడు తన దూతలను పంపిస్తాడు. కానీ సంఘము ఉపవాసం ఉండాలి, సంఘము ఏడ్చి సేవకునికి ప్రార్థన చేయాలి, సంఘము రోధించి ప్రార్థన చేయగలగాలి. ఎందుకంటే ఏ సంఘం అయితే ప్రార్థన చేయగలుగుతుందో ఆ సంఘాన్ని గురించి దేవుడు రాయించుకుంటాడు. ప్రార్థన చేయి వారిలో సమూయేలు ఉన్నను అనే మాట పక్కకు ప్రార్థన చేయి వారిలో ఫలానా సంఘం ఉన్నది అని దేవుడు రేపు పరలోకంలో ఒక ఉన్నతమైనటువంటి మహిమ మనకు దొరుకుతుంది, ఉన్నతమైన బహుమానం మనకు దొరుకుతుంది. ఇప్పుడు అమ్మ ఇంట్లో ఒక కూర వండుతారు, ఏదో ఆలుగడ్డ కూరనో లేకపోతే చేపల కూరనో చికెనో వండుతుంది. ఇక్కడ ఇంట్లో ఉన్న పిల్లలు అమ్మకు హెల్ప్ చేయాలంటే ఏం చేయాలి అంటే ఉల్లిగడ్డ కట్ చేయడము, టమాటా కట్ చేయడము, లేకపోతే మిర్చి కట్ చేయడము చేయాలి కదా. మీ మమ్మీకి హెల్ప్ చేస్తా అని చెప్పేసి బయట ఆడుకున్నాడు అనుకో, బయట ఏదో గడ్డి ముడుతుంది గడ్డి పీకుతా అని చెప్పి గడ్డి పీకడము ఆడుకోవడం చేస్తే మమ్మీకి హెల్ప్ చేసినట్టు అవుతుందా? కాదు కదా. ఏం చేయాలంటే ఆ మమ్మీకి తగినటువంటి పనిని చేయాలి, అవునా కదా? అటు సేవకుడు మన ఆత్మ నాయకులు అయ్యగారు ఒక ఉన్నతమైన పనిని అప్పగించాడు. 7 బ్రాంచ్లను 7 దేశాలలో దేవుడు ఇస్తానని వాగ్దానం చేసి అనేక రాష్ట్రాలలో ఈ భారతదేశం మొత్తం కూడా దేవుడు అప్పగిస్తానని చెప్పాడు. కానీ మనం ఏం చేయాలంటే సేవకుని కొరకు మనము ప్రార్థించగలిగే వారు ఉండాలి, ఉపవాసం ఉండగలగాలి. సేవకుని యొక్క కొరకు మనం రాత్రి పగలు కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేయగలగాలి. ఏమవుతుందంటే సేవకుడు చేస్తున్నటువంటి పనికి మనం కూడా ఒక చెయ్యి వేసిన వారం అవుతాము. హల్లెలూయా. సేవకుడు వస్తున్నటువంటి ఆటంకాలకు, ప్రమాదాలకు మనము కూడా వాటిని వెలగొట్టిన వారు అవుతాము. వారు చేస్తున్న పరిచర్యలో మనకు కూడా కొంత భాగము పరలోకంలో మనకు దొరుకుతుంది. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మాట ఏంటంటే, యుద్ధం చేసేవాడికి ఎంత జీతం ఉంటుందో, యుద్ధ సామాగ్రికి కావలి కాసేవాడికి అంత జీతం ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి శత్రు సమూహంతో సేవకుడు యుద్ధం చేస్తున్నారు, అనేక దయ్యపు శక్తుల చేత యుద్ధం చేస్తున్నారు. కాబట్టి మనము కూడా కావలిగా ఉండి ఏం చేయాలంటే, సేవకుని కొరకు మనం రోదించాలి, సేవకుని కొరకు మనం ఏడవాలి. మనము ఆరోగ్యం మంచిగా లేనప్పుడు మన సేవకుడిగా మనం రోదించి ఏడ్చడం వల్ల మనం ఆ చీకటి శక్తి నుంచి మనము విడిపించబడ్డాం. ఎందుకు కొరకు అంటే, ఏ సేవకుడైతే మన ఆ సైతాను శక్తుల నుంచి మనం విడిపించాడో, ఆ సేవకుని కొరకు కూడా అంతే మనం ఏం చేయాలంట, రోదించి ఉపవాసం ఉంచి ఏడ్చి మనం ప్రార్థన చేయగలిగితే పరలోకంలో మనకు ఉన్నతమైన బహుమానం మనకు దొరుకుతుంది. పరలోకంలో ఉన్నతమైన జీతానికి మనం పాత్రలం అవుతాము. దేవుని యొక్క పనిలో కూడా మనము సహకారులుగా మనము నిలబడిన వారం అవుతాము. హల్లెలూయా. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించి మనమందరి వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరం కూడా ప్రార్థన చేద్దాము. చెప్పబడిన.